దుష్టుడు, మేబీ అతనికి సంబంధించిన సరికేదో ఉన్నట్టుంది. మరలా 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 సాతానుడు ఆ ఇంట్లో ప్రవేశిస్తూనే ఉంటాడు, ప్రవేశిస్తూనే ఉంటాడు, ప్రవేశిస్తూనే ఉన్నాడేమో. ఇప్పటి వరకు సాతానుడు దాడి చేస్తూ వచ్చాడేమో, ప్రవేశిస్తూ వచ్చాడేమో, మానసిక ప్రశాంతతను పాడు చేస్తూ వచ్చాడేమో. ఎందుకంటే గోడ లేదు గనక, కాపుదల లేదు గనక, సంరక్షణ లేదు గనక సాతానుడు మరల మరల వచ్చి దాడి చేశాడు. ప్రభు అంటున్నాడు, నీ గోడలు మరల కట్టించు దినము వచ్చి ఉన్నది. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా, గట్టి గట్టిగా. దేవుడు సంరక్షణను అనుగ్రహించబోతున్నాడు. ఇది దేవుని సంరక్షణ, ఇది దేవుని కాపుదల. నా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కాపాడబోతున్నాడు. ఇక ఏ దుష్టుడు నిన్ను సమీపించనే సమీపించడు. Praise Lord. అంటే దేవుడు నిన్ను ప్రత్యేకించబోతున్నాడు అండి. కొన్ని చెత్త చెదార పనికిమాల రిలేషన్, పనికిమాల సహవాసం నుండి దేవుడు నిన్ను దూరంగా తీసుకెళ్ళి నిన్ను ఒక ప్రత్యేకమైన అనుభవంలో ప్రభు నడిపించబోతున్నాడు. నీవు ఇక మీద సంథింగ్ స్పెషల్గా ఉండబోతున్నావు, సంథింగ్ స్పెషల్గా ఉండబోతున్నావు.